హాయ్ అండి, నిన్న వరకు మేము ఇడ్లీకి కోసం అయితే పిండి ఎలా రెడీ చేశానో చూపించాను కదండి. ఈరోజు చూద్దాం రండి. మార్నింగ్ పిండి ఎలా పొంగి బాగా ఉందో చూడండి. చూడండి, పిండి అనేది అంటే ఈ విధంగా బాగా పొంగింది చూడండి. మార్నింగ్ అంతా చాలా చక్కగా ఉంది చూడండి. నైట్ కొద్దిగా గట్టిగా చేసుకోవాలన్నమాట, వాటర్ ఎక్కువ వేయకూడదు. మార్నింగ్ మనకు కావాలంటే కొద్దిగా వాటర్ కలుపుకుంటే చాలు. ఎలాంటి సోడాపొడి, అస్సలు సోడాపొడి అనేది వేయలేదు. చాలా బాగుంటాయి ఇలా చేస్తే. మేమైతే అప్పుడే ఒక 2 వాయిలు వేసేసామన్నమాట. చూడండి, ఇడ్లీలు అయితే అయ్యాయి. ఎంత చక్కగా ఉన్నాయి చూడండి ఇడ్లీలు. ఇడ్లీలు వేసాక 10 మినిట్స్ కంపల్సరీగా గ్యాస్ పైన ఉండాలి. తర్వాత గ్యాస్ బంద్ చేసిన తర్వాత 15 మినిట్స్ పక్కన పెట్టేయాలి. అప్పుడు ఇడ్లీ తీస్తే చాలా బాగుంటాయి. చెప్పాను కదండి, కలర్ తెల్లగా వైట్గా ఉండకుండా కొద్దిగా లైట్ కలర్ వస్తాయని, అలాగే ఉన్నాయి చూడండి. చూడండి ఎంత చక్కగా వచ్చాయి ఇడ్లీలు అయితే. మేమైతే ప్లేట్కి ఆయిల్ రాయము, ఊకే శుభ్రంగా కడిగి దాని మీద ఇడ్లీ వేస్తాము అంతే. ఎంత చక్కగా వచ్చింది చూడండి, చాలా చూసారా, చాలా బాగా వచ్చింది చూడండి ఇడ్లీ అయితే. చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. ఇలా చేస్తే నేను చెప్పినట్టుగా చేయండి, చాలా బాగుంటాయి ఇడ్లీలు. ఇప్పుడు ఇంకో వాయి వేద్దాము. అన్నింటినీ ఇదే విధంగా వేస్తున్నా చూడండి.
హ్మ్.
నన్ను కూడా ఇడ్లీ మొత్తం ఇలా అంతా వేసేస్తున్నాను. ఇడ్లీలకి చట్నీ చూడండి, పచ్చడి అయితే మేమైతే ఈరోజు ఇలా చేస్తున్నాము. కొబ్బరి లేకున్నా కూడా ఉల్లిగడ్డ, ఒక ఉల్లిగడ్డ, టమాటా, జీలకర్ర అండి, కరివేపాకు. చూడండి, ఒక పక్క ఇడ్లీకి పెట్టాం కదా. ఇడ్లీ ఎప్పుడే కానీ వాటర్ బాగా తూరాలన్నమాట. వాటర్ బాగా కాగాకనే ఇడ్లీ స్టాండ్ దాంట్లో పెట్టాలి. వాటర్ తెల్లగానే పెట్టాలన్నమాట. చల్లగా ఉన్న వాటర్లో పెట్టకూడదు ఇడ్లీలు అయితే మంచిగా ఉడకవు. కొద్దిగా మంటను కొద్దిగా తగ్గించి పెట్టాలన్నమాట. అంతే. ఇలా 10 మినిట్స్ ఉండాలి. కరెక్ట్గా 10 మినిట్స్ చూసి ఆఫ్ చేస్తే అయిపోయింది. ఆఫ్ చేశాక చెప్పాను కదా ఇందాక 15 మినిట్స్ తర్వాత ఇడ్లీ మనం తీసుకోవాలి. చాలా బాగుంటాయి ఎప్పుడైతే. ఇందులో పప్పులు వేసాము చూడండి. పప్పులు అడుగున పప్పులు ఉన్నాయి. పప్పులు, టమోటా, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, జీలకర్ర అన్నీ కలిపి ఉల్లిగడ్డ టమోటా మగ్గింది కాస్త. తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఇంకా వెల్లుల్లి, 4 వెల్లుల్లి రెబ్బలు,
ಇನ್ನೊಂದು ಹಾಕ್ಲೆ.
ఒక 4 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా చింతపండు, ఇవన్నీ వేసేసి మిక్సీ పట్టాలి. ఇప్పుడు తర్వాత వచ్చేసి మళ్ళీ తిరువాత వేసుకోవాలి. చాలా బాగుంటుంది ఈ చట్నీ కూడా. ఈరోజు మేమైతే ఇడ్లీ కోసం ఈ చట్నీ చేస్తున్నాం అన్నమాట. ఇదిగో సాల్ట్, పచ్చడి మిక్సీ పట్టేసాము. ఇప్పుడు తిరువాత వేసుకుందాం. ఇంకా
ఇంకా పానీ కొడుతుంది.
ఆయిల్ వేసి ఇప్పుడు తిరువాత వేద్దాము పచ్చడిని. జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఒక ఎండుమిరపకాయ, కాబట్టి ఇందులో పచ్చడి వేసేస్తే మేమైతే అప్పుడప్పుడు ఇలా కూడా చేస్తుంటాం అనమాట చట్నీ. ఇది కూడా బాగుంటుంది చట్నీ, దోశలేకైనా పొంగనాలేకైనా కూడా ఇడ్లీకైనా ఇది కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇలా కూడా చేసుకోవచ్చు. ఎక్కువగా బుడ్డలు పప్పులు మాత్రమే వేస్ట్ చేయకుండా కొబ్బరి లేకున్నా కూడా పప్పులు కానీ బుడ్డలు కానీ ఏదైనా ఒకటి వేయచ్చు అనమాట. ఇందులో మేమైతే ఈరోజు పప్పులు వేసాను. తగినంత వాటర్ వేసుకొని అంటే చట్నీ చాలా టేస్ట్గా ఉంటుంది ఈ చట్నీ కూడా. ఇది కూడా ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసుకోండి. ఇలా చట్నీలో ఎన్నో రకాల చట్నీలు కూడా ఉంటాయి. మనం ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. మెయిన్ కావాల్సిందంటే మన హెల్త్ బాగుండడం అంతే. మా కుక్కర్ ఎలా విజిల్ వస్తుందో చూడండి. ఇదైతే ఈ ఇడ్లీ కుక్కర్ మేము వాడటానికి 20 ఇయర్స్ పైన అయిపోయింది. చాలా మంచిగా పనిచేస్తుంది ఇదైతే. చూడండి, 10 మినిట్స్ అయిపోయింది, తీసి పక్కన పెట్టేశాను. గ్యాస్ పైన ఉంచకూడదు అనమాట, పక్కన పెట్టేయాలి. పావుగంట తర్వాత తీసుకోవాలి. ఇడ్లీలు చాలా బాగా వస్తాయి. చట్నీ. హాయ్ అండి, ఇప్పుడు నేనైతే అలాగే టిఫిన్ కూడా చేస్తున్నాను చూడండి. పచ్చడి వేసుకున్నాను. టిఫిన్ చేద్దాం రండి ఫ్రెండ్స్. మీరు టిఫిన్ చేసారా, ఏం చేశారో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. నేను ఇడ్లీలు ఎలా చేశానో, పిండి ఎలా ప్రిపేర్ చేశానో ఇంకొక వీడియోలో అయితే పెట్టాను. ముందు నిన్న నైట్ చేసి పెట్టాను దాన్ని అయితే. నిన్న చేసిన వీడియోని ఈ రోజు వీడియోకి జాయింట్ చేసి పెట్టడానికి ట్రై చేస్తాను. అది జాయింట్ కాకపోతే రెండు వీడియో వచ్చేస్తాయి, లేదంటే ఒకే వీడియో లాంగ్ వీడియో అవుతుంది. నా ఫోను సరిగా పనిచేయదనమాట, అందుకనే నేనైతే రెండు వీడియోని విడివిడిగా పెట్టాల్సి వస్తుందేమో అనుకుంటున్నాను. నేను చేసిన ఇడ్లీలు చూడండి, చాలా తెల్లగా లేవు, కలర్ కొద్దిగా లైట్ కలర్ వచ్చింది చూడండి. ఇలా ఎలా వచ్చాయి ఇడ్లీలు, ఏం చేశాను, పిండి ఎలా చేశాను అనేది అయితే నేను పిండి ప్రిపేర్ చేసే ఇడ్లీ పిండి ఎలా ప్రిపేర్ చేయాలి అనే వీడియో అయితే ఉంది. దాంట్లో అంత ప్రిపేర్ చేస్తే ఇడ్లీ పిండి కలిపేటప్పుడు దాంట్లో ఏమేమి వేసాను, అన్నీ ఎలా వేసాను, ఎంత క్వాంటిటీ వేసాను అనేది అయితే దాంట్లో ఉందన్నమాట. నేను చేసినట్లుగా చేస్తే ఇడ్లీలు అయితే చాలా రుచిగా వస్తాయి, హెల్త్కు చాలా మంచిది. నచ్చితే మీరు చేసుకోండి, చాలా బాగుంటాయి అన్నమాట ఇడ్లీలు అయితే.
ఇదైతే రాగి చెంబు. నేను ఇందులోనే వాటర్ తాగుతాను. నేను వాటర్ తాగే చెంబు ఇది. రాగి చెంబులో వాటర్ నేనే కదా, ఎవరైనా తాగొచ్చు. రాగి చెంబులో వాటర్ తాగితే చాలా మంచిది హెల్త్కి కూడా. ఇప్పుడు ఇంకో కుక్కర్ వచ్చింది. నేను అంతా రెడీ పెట్టాను అంతే, ఇంకా టిఫిన్ అయితే చేయలేదు. ఇది రెడీ అయిపోయింది, 15 మినిట్స్ అయిపోయింది. ఇవి తెరిచి చూద్దాము. చూడండి ఇడ్లీ చూడండి ఎంత చక్కగా ఉన్నాయి చూడండి, చాలా బాగా ఉన్నాయి చూడండి, బాగా పొంగి ఉన్నాయి. ఎప్పుడు కానీ పిండి మనం కొద్దిగా తక్కువ వేయాలన్నమాట, ఫుల్ వేయకూడదు. తక్కువ వేస్తే ఇలా బాగా బాగా పొంగి ఫుల్ అవుతుంది చూడండి, ప్లేట్ నిండా ఫుల్ అవుతుంది బాగా. బట్టతో అవుతుందిరా, బట్టతో తీయబడుతుంది. మేము మాట్లాడింది కన్నడ, నేను ఇందాక కన్నడ మాట్లాడాను. ఇడ్లీ కానొస్తుందా చూడండి, ఇడ్లీ చూడండి ఇలా అంటేనే సనేమో ఊరికి ఇలా అంటేనే చక్కగా వచ్చేసేది. ఇది కానొస్తుందా? కానొస్తుందా? సూపర్గా ఉంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి ఇడ్లీలు. దూరం
ದೂರ మొత్తం తేకే.
ಹೌದು, ನಾನು ಇದ್ದು ನೀವಿದ್ರೆ ನಂಗೆ ನಾನು ಬಿಡಂಗ ನೋಡ್ತೀವಿ ಅಂದ್ರೆ ಕಾಣಿಸ್ತಾರಮ್ಮ. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయి ఇడ్లీలు. మరి మా ఇడ్లీ వీడియో నచ్చితే, ఇడ్లీ నేను పిండి ప్రిపేర్ చేసిన వీడియో నచ్చితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Thank you అండి అందరికీ, బాయ్.